అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గంలోని బొప్పాయి రైతులకు సిండికేట్ అయ్యి వ్యాపారస్తులందరూ కూడా రేటు లేకుండా ధర తగ్గించేశారు. పదహారు రూపాయలు స్టార్టింగ్లో పెట్టారు, అందరూ కోతకు వస్తారని. తర్వాత రాను రాను పదమూడు రూపాయలు చేశారు. మరింత తగ్గించేదని ప్రయత్నం చేస్తున్నారు. ఇది రైతుల్ని ఈ సిండికేట్ వ్యాపారస్తులు మధ్య దళాలు మోసం చేయటమే. కనీసం రైతులు విత్తనానికి లక్ష రూపాయలు అవుతుంది కేజీకి కొనాలంటే, చెట్లు పెంచడం అంటే చెట్టు పదహైదు రూపాయలు పడుతుంది. కాబట్టి ఏడాదంతా కష్టపడి రైతులు పనిచేస్తే ఎరువులు, కూలీలు, మందులు, దుక్కిలు ఇవన్నీ కడితే కనీసం వాళ్ళకు పెట్టిన పెట్టుబడి కూడా రానటువంటి పరిస్థితి. కనీసం ఇరవై ఐదు రూపాయలు ఈరోజు గిట్టుబాటు ధర రైతులకు కల్పించాలని మేము సిఐటియుగాను ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగాను డిమాండ్ చేస్తూ ఉన్నాం. పక్కనే అన్నమయ్య జిల్లాలోని పీలేరులో ముప్పై రూపాయలు ఉంది, అనంతపురం పక్కన జిల్లాలోనే ముప్పై రూపాయలు ఉంది, బొంబాయిలో మా ఢిల్లీలో నూట యాభై రూపాయలు ఉంది. మరి అంతర్జాతీయంగా దేశంలోనే మంచి రేటు ఉంటే బొప్పాయి ఇక్కడ దళాలు సిండికేట్ అయ్యి రేటు తగ్గించారు. అదేవిధంగా ఓ టన్నుకి వంద కేజీలు సూటు పేరుతో తీసేస్తున్నారు. అది వాళ్ళే విత్తనాలు ఇవ్వటం, వాళ్ళే చెట్లు ఇవ్వటం వల్ల వడ్డీలు వేసుకొని ఇవన్నీ చేయటం వల్ల ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి రైతులకు కలెక్టర్ జోక్యం చేసుకొని మార్కెట్ అధికారులు వీళ్ళ వెంటనే వీళ్ళని నివారించి ప్రభుత్వం కొనుగోలు చేయాలని, గిట్టుబాటు ధర కల్పించాలని సిఐటియుగాను సిపిఎం పార్టీగా అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి రైతు సంఘంగాను డిమాండ్ చేస్తున్నాం. సిఐ చంద్రశేఖర్, జిల్లా అధ్యక్షులు, అన్నమయ్య జిల్లా.